విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా జనం మదిలో నిలిచిన నందమూరి తారక రామారావు గారు తెలుగువారి గుండెల్లో అన్నగాను చెరిగిపోని స్థానం సంపాదించుకున్నారు. చిత్రసీమలో పెద్దాయనగా జేజేలు అందుకున్నారు. ఆయన నీడన తన ఉనికిని చాటుకున్నారు ఎందరో నటీనటులు. తన అనుకున్న వారందరికీ ఎన్టీఆర్ గారు అండగా నిలిచి ఆదుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎన్టీఆర్ గారితో పోటీ పడి నటించడం వల్లే ఇతరులు సైతం తమ ఉనికిని చాటుకోగలిగారు. ఎన్టీఆర్ గారి చిత్రాల ద్వారానే ఎందరో వెలుగు చూసి ఆ తర్వాత చిత్రసీమలోనూ రాణించగలిగారు. ఇలా స్మరించుకుంటూ పోతే ఎన్టీఆర్ గారు చలనచిత్ర వైభవం భావితరాలకు సైతం స్ఫూర్తిదాయకమేని చెప్పక తప్పదు. తొంభై ఏళ్ల తెలుగు చలనచిత్ర కాలగమనంలో ఎన్టీఆర్ గారిలాగా తానున్న రంగాన్ని ప్రభావితం చేసిన వారు మరొకరు కానరారు. తానున్న పరిశ్రమ అభివృద్ధి కావాలని అహర్నిశం శ్రమించారు రామారావు గారు. స్టార్డమ్ రాగానే అటకెక్కి కూర్చొని ఆయన ఆశల మేడలు కట్టలేదు. తాను ఎంతటి తారాపదంలో నిలుచున్నా పరిశ్రమ బాగు కోసమే అహర్నిశలు తపించారు. తానే కాదు, తన సహ నటీనటులు తపించేలా చేశారు. ఏడాదికి పదికి పైగా చిత్రాల్లో నటిస్తూ జైత్రయాత్ర సాగించడమే కాదు, ఇతరులకు స్ఫూర్తిగా కలిగించారు. పరిశ్రమ బాగుంటేనే తాము బాగుంటామని తెలుగు చిత్ర పరిశ్రమలో ఎందరికో బోధించి దాన్ని తూచా తప్పకుండా పాటించిన సమర్థుడు మన ఎన్టీఆర్ గారు. ఇక సమర్థులైన ఎందరో నటులు తమ ప్రతిభను చాటుకోవడానికి ఎన్టీఆర్ గారు దోహదపడ్డారు. ఎస్వీఆర్ గారు, రాజనాల గారు, సత్యనారాయణ గారు వంటి వారు ఎన్టీఆర్ గారి చిత్రాల్లో డి అంటే డి పాత్రలో నటించడం వల్లే తమ ప్రతిభను చాటుకోగలిగారు. ఎదురుగా ఎన్టీఆర్ గారు వంటి బహుముఖ ప్రజ్ఞాశాలితో పోటీ లేకుంటే వీరి ప్రతిభ ఆ స్థాయిలో వెలుగు చూసేది కాదు కదా. రామారావు గారు రాజకీయ రంగ ప్రవేశం చేశాక అప్పటి వరకు స్టార్డంతో సాగిన సత్యనారాయణ గారు తర్వాత కామెడీ రోల్స్లోనూ క్యారెక్టర్ యాక్టర్గాను షిఫ్ట్ కాలేదా? ప్రతిభ ఎక్కడైనా ఉందని తెలిస్తే చాలు పట్టుకువచ్చి మరీ పట్టం కట్టడం ఎన్టీఆర్ గారి నైజం. తెలుగు నేలపై కవిగా తనదైన బాణీ పలికిస్తున్న డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు చిత్ర పరిశ్రమకు పరిచయం చేసిందే ఎన్టీఆర్ గారిలోని ఆ గుణమే. ఇక కెమెరా మాంత్రికునిగా పేరొందిన రవికాంత్ నగయచ్ని సినిమాటోగ్రాఫర్గా జనం ముందు నిలిపింది రామారావు గారే. వందల సంఖ్యలో కొత్త టాలెంట్ని నటీనటుల రూపంలో, దర్శకుల రూపంలో, హీరోయిన్ల రూపంలో తెలుగు చిత్ర పరిశ్రమకు అందించిన ఏకైక శిఖరం నందమూరి గారు. అంతేకాదు, ప్రతిభావంతులైన వారు ఎక్కడో మూలన ఉన్నారని తెలియగానే వారిని పిలిపించి అవకాశాలు కల్పించింది ఆయనే. తొలినాటి మేటి సంగీత దర్శకులు గాలి పెంచల నరసింహారావు గారిని, మరో మేటి సంగీత స్రష్ట సుసర్ల దక్షిణామూర్తి గారిని అదే పనిగా పట్టుకుని వచ్చి తన చిత్రాలకు స్వరకల్పన చేసేలా చేసింది ఎన్టీఆర్ గారిలోని ప్రతిభకు పట్టం కట్టే గుణమే. ఆయన ఏనాడు సక్సెస్ల వెంట పరుగు తీయలేదు, తన వెంటే విజయం వచ్చేలా చేసుకున్నారు. అలాగే ఇతరులకు తనలాగా పయనించమని చెప్పక చెప్పారు. ఈ తీరున తెలుగు సినిమాను పరిపుష్టం చేయడంలో ఎన్టీఆర్ గారు చేసిన కృషిని మర్చిపోలేం. ఆ మహానటుడు, మహానాయకుడిని స్మరించుకోవడం తెలుగు వారికి, ముఖ్యంగా తెలుగు చిత్ర పరిశ్రమ విధి.